మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల సంఖ్యను పెంచి వారి భవిష్యత్తుకు పునాది వేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నేటి నుండి అమ్మ మాట - అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని ప్రారంభించారు. పదిహేనవ తేదీ నుండి ఇరవయో తేదీ వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. జగిత్యాల జిల్లాలో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామంలో సంక్షేమ శాఖ అధికారిని వాణిశ్రీ ICDS అధికారులతో కలిసి గ్రామంలో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాల్లో అందిస్తున్న సేవల గురించి తల్లులకు, పిల్లలకు, బాలింతలకు, గర్భిణులకు వివరించారు. రెండున్నర సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల వయసు పిల్లలు అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సంక్షేమ శాఖ అధికారి వాణిశ్రీ మాట్లాడుతూ అంగన్వాడీలో పిల్లలు నమోదు శాతాన్ని పెంచి నాణ్యమైన విద్యను అందించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పదిహేనవ తేదీ నుండి ఇరవయో తేదీ వరకు జిల్లాలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. జాతీయ విద్యా విధానంలో మార్పులు రావడం వల్ల ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కొత్త సిలబస్ వచ్చిందని అన్నారు. జిల్లాలో అంగన్వాడీ ఉపాధ్యాయులకు కొత్త సిలబస్పై శిక్షణ ఇచ్చామని చెప్పారు. ప్రైవేటు పాఠశాలలకు పిల్లలను పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా విద్య అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు లత, శైలజ, సఖీ అడ్మిన్ మనీలా, ఎంఎల్హెచ్పి సంపూర్ణ మరియు అంగన్వాడీ టీచర్లు మీనా, నరసమ్మ, అన్నపూర్ణ, రమణ, జ్యోతి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ మాట ప్రైవేట్ స్కూలు వద్దు,
అంగన్వాడీ బాట. అంగన్వాడీ వద్దు.
ఆట పాటల విద్య, ఆట పాటల విద్య నుండి ఇక్కడ పౌష్టికాహారం ఇస్తున్నారు, మీకు విద్య నేర్పుతున్నారు.
అంగన్వాడీ విద్య. అంగన్వాడీ
ఇప్పుడు ఇవన్నీ కనబడ్డాయి. ఇక్కడ ఇక్కడ ఏమున్నాయి పిల్లలకు నేర్పేటి వస్తువులు? ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవే చెప్తున్నారు. ఇప్పుడు అంగన్వాడీలో కూడా ఇదే. వీళ్ళకు మొన్న మూడు రోజులు ట్రైనింగ్ అనేది ఇచ్చారు. మీ ఆ టీచర్స్ ఎట్లా చెప్పాలి, ఆటలు ఎట్లా చెప్పాలి, పాటలు ఎట్లా చెప్పాలి, అవన్నీ కూడా వీళ్ళకు నేర్పించి పంపించినాం. మీరు ఆ పదిహేను వేలు కనుక ఆ పిల్లోడి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే పదేళ్ల వరకు ఎన్ని లక్షలు అవుతాయమ్మా? పదో తరగతి వచ్చేటప్పటికి నెలకు పదివేలు అంటే సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు, అవునా? ఒక సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు అవుతున్నాయి. మరి పది సంవత్సరాల దాకా మీరు ప్రైవేట్లలో వేస్తే ఇంకా పెరుగుతూనే పోతుంది, తక్కువైతే కాదు కదా. మరి అప్పుడు బయట చదువులకు ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా, ఒక డాక్టర్ కోర్సు చేయాలన్నా అప్పుడు అక్కడ ఒక సీటు కావాలంటే లక్షలు లక్షలు ఫీజు అడుగుతారు. మరి ఇప్పటి నుంచి ఈ లక్షలు ఈ పక్కన పెట్టి ఈ అంగన్వాడీ స్కూల్కు, గవర్నమెంట్ స్కూళ్ళకు చేర్పించ. ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్ అని చదువుకున్నా, మరి నేను ప్రైవేట్ స్కూల్ చదువుకోలేదు. మరి నాకు ఇప్పుడు ఇంత పెద్ద ఉద్యోగం వచ్చింది డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా, రాలేదా?
వచ్చిందా రాలేదా చెప్పండి. అది మీరు అంటే మీకు తెలియక అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో మా పిల్లలు ఏదో బాగా చదువు ఇన్ని ఇన్ని బుక్స్ వేస్తారు, ఆడు ఇట్లా వంగిపోతాడు ఆ బుక్స్ అన్నీ మొయ్యలేక. అక్కడ మళ్ళీ ఇక ఫుడ్ పెడతారా? రోజు గుడ్డు ఇస్తారా? ఇస్తారా చెప్పుండి మీరే. భోజనం పెడతారా? మీ భోజనమే మీ మీ డబ్బులే మీయే అన్నీ ఉంటాయి. మరి ఇవన్నీ అంటే ఉన్నవాళ్ళు పంపించుకోనమ్మా, కానీ మన పేదవాళ్ళ కోసము గవర్నమెంట్ ఇంత మంచి ప్రోగ్రెస్ ఉన్న ఈ అంగన్వాడీ కేంద్రాలను ఇస్తే మీరు అంగన్వాడీకి పంపకుండా ప్రైవేట్ స్కూళ్ళకు పంపొద్దు.
కార్యక్రమము అమ్మ మాట అంగన్వాడీ బాట, అమ్మ మాట అంగన్వాడీ బాట అని చెప్పేసి అని ఈ కార్యక్రమంని మనము పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ సీతక్క గారి ఆదేశాల మేరకు మనము ప్రతి అంగన్వాడీ కేంద్రంలో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మన అంగన్వాడీ స్కూల్స్లో పిల్లల యొక్క నమోదును పెంచడము మరియు పాఠశాలలో ఎవరు కూడా డ్రాప్అవుట్స్ లేకుండా ప్రతి ఒక్కరిని మనము ఎవరు డ్రాప్అవుట్ లేకుండా చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనము ఈరోజు రేపు మన విలేజ్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు వాళ్ళు, కిషోర బాలికలు, villagers, N G Os, anganwadi teachers, health అందరి సహాయంతో మనము ఈరోజు రేపు ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది.
ఏంటంటే ఫస్ట్ ప్రచార కార్యక్రమం అనేటువంటిది ఎక్కువ వేయాలి. మనం చెడు విషయాల గురించి ఎక్కువ తొందర స్ప్రెడ్ చేస్తాము. అదే ఇట్లాంటి మంచి విషయాల గురించి మనం ఎక్కువ స్ప్రెడ్ చేసేసి మన యొక్క మన ఊరినే కదా, మన పిల్లల్ని మన ఊరిని మనం డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. అట్లా ఒక గ్రామాభివృద్ధి అయినప్పుడు మాత్రమే మనం ఏంటంటే అట్లా అది దేశాభివృద్ధికి తోడ్పడుతుంది. అట్లా ప్రతి ఒక్కరు నా వంతుగా అనేటువంటిది సహాయం చేసేసుకుంటే ఖచ్చితంగా మన అంగన్వాడీ స్కూల్స్ డెవలప్ అయితే మనం ఎందుకంటే ఐదు సంవత్సరాల వరకు అంగన్వాడీ కేంద్రం అని మనం ఎందుకు అంటున్నాం అని అంటే ఐదు సంవత్సరాల లోపే ప్రతి ఒక్కరి కూడా ఏంటంటే డెవలప్మెంట్ అనేటువంటిది ఎక్కువగా ఉంటది. ఇప్పుడు ఈ బరువుల మీద అయినా ఎత్తుల కానీ ఇవన్నీ మేము ఎందుకు ఇంతగానో మిమ్మల్ని ప్రతి నెల నెల బరువులు జోకుతూ ఎత్తులు గ- గమనిస్తూ అంటే అతడు నార్మల్లో ఉన్నాడా లేకుంటే శామ్లో ఉన్నాడా మ్యామ్లో ఉన్నాడా అంటే ఎల్లో మీకు అర్థం కావడం కొరకి రెడ్ ఎల్లో గ్రీన్ అనేటువంటి ఆ మూడు రంగులు చెప్తూ కూడా మేము ఏంటంటే ఇంతగానం ప్రతి నెల మా వాళ్ళు ఎందుకు కష్టపడేసేసి ఇంత
విధంగా అందించాలనే ఉద్దేశంతో ఈ అంగన్వాడీ సెంటర్స్ రన్ అవుతున్నాయో, అలాగే ముఖ్యంగా మహిళల ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం అంగన్వాడీ సెంటర్స్ యొక్క ప్రత్యేకత. అలాగే హింసకు గురయ్యేటువంటి మహిళలకు మేమున్నాము అనే భరోసానిస్తుంది సఖి. ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఆడవాళ్ళు ఎక్కడో ఒక చోట, ఆడవాళ్ళు అనే కాదు మహిళలు అలాగే బాలికలు కూడాను హింసకు గురవుతున్నారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ముఖ్యంగా చిన్న పిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు కూడా రోజు ఎక్కడ చూసినా కూడా ఇలాంటి సంఘటనలు మనం అందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. అట్లాంటి విషయంగా హింసను ఎదుర్కొనే మహిళల కోసం అనేటువంటిది మేమున్నాము అనే భరోసానివ్వడంలో ఐదు రకాల సేవలను సఖీ ద్వారా అందించడం అనేది జరుగుతుంది.
హింసను ఎదుర్కొనేటువంటి మహిళలు కానీ బాలికలు కానీ రాలేని పరిస్థితిలో ఉంటే మేము వాళ్ళకి కోసం రెస్క్యూ చేస్తాము పోలీస్ సపోర్ట్తోని. తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి తాత్కాలికంగా వసతి, వెళ్ళేలోపు వాళ్ళ మీద జరిగినటువంటి హింసలో ఏదన్నా గాయాల పాలైనట్టయితే వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ అసిస్టెన్స్, అలాగే తన సమస్య తెలుసుకొని తనకు కావాల్సినటువంటి కౌన్సిలింగ్, కౌన్సిలింగ్ ద్వారా తన సమస్య పరిష్కారం కాని ఎడల లీగల్ సహాయం అంటే న్యాయ సహాయం, ఏ రకంగా ఎలాంటి చట్టాల ద్వారా వాళ్ళకున్న చట్టాలు ఏంటి, ఎలాంటి సెక్షన్స్ ద్వారా వెళ్తే తనకు కావాల్సినటువంటి ఉపశమనం దొరుకుతుంది అనేటువంటి సలహాలన్నీ కూడాను అక్కడే ఉన్న లీగల్ కౌన్సిలర్ ద్వారా అందించడం అనేది జరుగుతుంది.